ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకోవాలంటే ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఎంచుకోవాలి, అలవాట్లను మార్చుకోవాలి. ఇందులో భాగంగా మనం రోజువారీ తినే ఆహారంలో పోషకాలున్నవి ఎంచుకుంటాం. అయితే అన్ని పదార్థాలు ఆరోగ్యాన్ని పెంచుతాయని లేదు. ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకోవాలంటే ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఎంచుకోవాలి, అలవాట్లను మార్చుకోవాలి. ఇందులో లాభంగా మనం రోజువారీ తీసుకునే ఆహారంలో పోషకాలున్నవి ఎంచుకుంటాం. అయితే అన్ని పదార్థాలు ఆరోగ్యాన్ని పెంచుతాయని లేవు కదా. ఇక గ్రానోలా బార్లు. గ్రానోలా బార్ వీటిని ఆరోగ్యాన్ని పెంచే చిరుతిండిగా విక్రయిస్తూ ఉంటారు. వీటిని తృణధాన్యాలు, గింజలతో కలిపి తయారు చేస్తారు. అయితే ఇందులో చక్కెర శాతం ఎక్కువగా ఉంటుంది. దీనిని తినే ముందు చక్కెర కేలరీలతో పాటు ఇందులో వాడే పదార్థాల జాబితా, పోషకాహారాల లిస్టును కూడా తెలుసుకోవడం ముఖ్యం. పెరుగు. పెరుగును అధికంగా తీసుకుంటూ ఉంటాం. భోజనం తర్వాత పెరుగన్నం తినడం అలవాటుగా వస్తుంది. పెరుగులో కాల్షియం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా పెరుగులో ప్యాకింగ్ విధానంలో వచ్చే పెరుగు అనేక రకాలైన చక్కెరలు, కృత్రిమ రుచులతో నిండి ఉంటుంది. దీనిని తీసుకునే విషయంలో జాగ్రత్త అవసరం. చాలా కెమికల్స్ కలిపే అవకాశం కూడా ఉంటుంది. ఇక పండ్ల రసాలు. పండ్లతో తయారు చేసిన తాజా పండ్ల రసం శరీరానికి మంచి శక్తిని ఇస్తాయి. అయితే వాణిజ్యంగా సీల్డ్ ప్యాకింగ్ పండ్ల రసాలలో ఫైబర్ ఉండదు. ఇది చక్కెరను అధికంగా కలిగి ఉంటుంది. ఇవి ఆరోగ్యానికి ఎలాంటి మేలును అందించవు. వేరుశనగ వెన్న. వేరుశనగ వెన్న ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్లు, పోషకాల మూలం. అలా అని ఈ వెన్న అంతా ఒకేలా తయారు చేయబడదు. ఈ వాణిజ్య రకాల్లో చక్కెరలు, హైడ్రోజనేట్ నూనెలు, అధికంగా ఉప్పు ఉంటుంది. మామూలుగా వేరుశనగ వెన్నలో ఉప్పుతో సహా తక్కువ పదార్థాలతో సహజమైన వేరుశనగ వెన్నని ఎంచుకోవడం చాలా ముఖ్యం ముఖ్యం. Diet soda. Diet సోడాలు తరచుగా చక్కెర కేలరీలు లేకపోవడం వల్ల సాధారణ సోడాలను ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయంగా ప్రచారం చేస్తారు. అయితే డైట్ సోడాల్లోనూ కృత్రిమ స్వీట్నర్లు గట్ బ్యాక్టీరియా జీవక్రియ ప్రక్రియలను ప్రభావితం చేయడంలో సహా ఆరోగ్య ప్రమాదాలను కలిగించవచ్చు. Veggie chips. సాంప్రదాయ బంగాళాదుంప చిప్స్కు వెజ్జీ చిప్స్ ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయంగా అనిపించవచ్చు. నిజం ఏమిటంటే అవి ప్రాసెసింగ్ చేసి తయారు చేస్తారు. ఇది పోషకాల నష్టానికి దారితీస్తుంది. దీనికి తోడు వండే పద్ధతులు, ఇందులో కలిపే మసాలాలు, అధిక సోడియం కంటెంట్ అనారోగ్యానికి దారితీస్తాయి.
డైజెస్టిక్ బిస్కెట్లు పేరులోనే డైజెస్టిక్ అనే పదము కారణంగా తరచుగా ఆరోగ్యకరమైన చిరుతిండి అనుకుని వీటిని తింటూ ఉంటారు. కానీ ఈ బిస్కెట్లు అంత ప్రభావవంతంగా పనిచేయవు. గోధుమలు లేదా ఓట్ పిండిని కలిపి తయారు చేయవచ్చు. కానీ శుద్ధి చేసిన పిండికి చక్కెరను కలిపి తయారు చేస్తారు. వీటితో ఆరోగ్యానికి ఎలాంటి ప్రయోజనం కలగకపోవచ్చు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.